Polavaram Banakacherla భారీ ప్రాజెక్ట్ మరోసారి వివాదానికి దోవదీసింది. అంతర్రాష్ట్ర వివాదాలకి దోవదీస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం బనకచర్ల ప్రాజెక్టుని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఎలాంటి పర్యావరణ అనుమతులు లేకుండా, సెంట్రల్ వా వాటర్ కమిషన్ యొక్క అనుమతి లేకుండా, కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలంగాణ ప్రభుత్వం విమర్శిస్తూ ఉంది. వాస్తవంగా గోదావరి నదిలో మిగులు జలాల్ని, వరద జలాల్ని, సముద్రానికి పోయే జలాల్ని వాడుకునే హక్కు దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు ఉంది. ఆ మేరకు పోలవరం బనకచర్లకి నీటిని వాడుకునే హక్కు రాష్ట్రానికి ఉందని Jana chaitanya vedika భావిస్తుంది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్థిక పరిస్థితి, ఇక్కడ ఉన్న అప్పులు, ఇక్కడ నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు, వీటన్నింటినీ గమనంలో తీసుకుంటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అవసరమా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. అవసరం కాదని Jana chaitanya vedika స్పష్టం చేస్తుంది. దాదాపు ఎనభై రెండు వేల కోట్ల రూపాయల భారీ ప్రాజెక్టుతో నాలుగు వందల కిలోమీటర్లకి కెనాల్స్ తవ్వి, ముప్పై ఎనిమిది కిలోమీటర్ల టన్నల్స్ తవ్వి, దాదాపు నాలుగు వేల కిలోవాట్స్ విద్యుత్తును వాడి బొల్లాపల్లి, బనకచర్ల ప్రాంతాల్లో రిజర్వాయర్లు నిర్మించి లిఫ్ట్ ద్వారా నీటిని దాదాపు రెండు వందల ఎనభై టీఎంసీల నీటిని ఉపయోగించుకుందామని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ ప్రాంతాలకి ఎంతో ఉపయోగకరమని చెప్తూ ఉంది. కానీ ఆచరణలో చూస్తే ఈ ఎనభై రెండు వేల కోట్ల రూపాయల అంచనా భవిష్యత్తులో ప్రాజెక్ట్ పూర్తయ్యే నాటికి ఏ రెండు లక్షల కోట్ల రూపాయలకు చేరుతుంది. ఇప్పటికే భారీ ప్రాజెక్టుగా ఉన్న పోలవరం ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు. పోలవరం యొక్క ఎత్తు తగ్గించి కడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. పోలవరం ఒక భారీ ప్రాజెక్టుగా, ఒక వరంగా ఉండాల్సిన పోలవరాన్ని ఒక చిన్న బ్యారేజ్గా మార్చిన పరిస్థితిని కూడా గమనిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, అన్నమయ్య, జరికోన, పించ, ఉత్తరాంధ్ర సుజలా స్రవంతి, వెలుగొండ, పోలవరం ఇలాంటి ప్రాజెక్టులన్నీ నిర్మాణంలో ఉంటే వీటిని పూర్తి చేయకుండా, వీరి వీటిని పూర్తి చేయడానికి యుద్ధ ప్రాతిపదికన కృషి చేయకుండా మరో పెద్ద ప్రాజెక్ట్ని తీసుకోవాలనుకోవటం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగదని Jana chaitanya vedika భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల నిపుణులందరూ ఇదే విషయాన్ని పదే పదే చెప్తా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం బనకచర్ల పేరుతో మరో మరో కాళేశ్వరం ప్రాజెక్టుని ఇక్కడ నిర్మించాలనుకుంటున్నారు. అది ఈ రాష్ట్ర ప్రజలకి గుదిబండగా మారుతుంది. ఇప్పటికే ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ప్రారంభమైన ప్రాజెక్టులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అవి నీటిపారుదల ప్రాజెక్టులుగా కాకుండా అవినీతి పారుదల ప్రాజెక్టులుగా కొనసాగుతూ ఉన్నాయి. విపరీతమైన అవినీతిని మనం చూస్తూ ఉన్నాం. ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తయ్యే వెలుగొండ ప్రాజెక్టు, కొన్ని లక్షల ఎకరాలకి నీరు అందించే ప్రాజెక్టు, కొన్ని లక్షల మందికి త్రాగునీరు అందించే ప్రాజెక్టు ఇప్పటికీ పూర్తి కాని పరిస్థితి. ఈ బడ్జెట్లో కేవలం మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రకటనలు మాత్రం సంవత్సరంలో పూర్తి చేస్తామంటున్నారు. కావాల్సింది నాలుగు వేల కోట్లు. మూడు వందల యాభై అరవై కోట్ల రూపాయలతో సంవత్సరంలో ఎలా పూర్తి చేస్తారు? ఓ పక్కన కేటాయింపులు ఉండవు, ఉన్న కేటాయింపుల్ని ఖర్చు పెట్టరు, మరో పక్ పక్కన పెద్ద ఎత్తున ప్రకటనలు చేస్తూ త్వరగా పూర్తి చేస్తున్నామని చెప్పటం అటు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇటు నీటిపారుదల శాఖ మంత్రులు పదే పదే చెప్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసిన తర్వాత మాత్రమే మరో భారీ ప్రాజెక్ట్ని తీసుకోవాలని కోరుకుంటున్నాం. కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టు ఎత్తును గతంలో పే పేర్కొన్నట్టుగా నూట యాభై అడుగులకి తీసుకొచ్చి అది ఒక భారీ ప్రాజెక్టుగా, అదొక జాతీయ ప్రాజెక్టుగా నిర్మాణం కావాలని కోరుకుంటున్నాం. అక్కడున్న నిర్వాసితులకి పూర్తి నష్టపరిహారం చెల్లించి వారి కళ్ళల్లో ఆనందం చూసే విధంగా ఆ ప్రాజెక్ట్ నిర్మాణం జరగాలని కోరుకుంటున్నాం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా బనకచర్ల ప్రాజెక్ట్ని చేపట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు చేపట్టమంటే కమిషన్ల కోసమో కకృతిపడినట్టుగానే ప్రజలు భావిస్తారని తెలియజేస్తున్నాను. అందుకని వెంటనే ఈ ప్రాజెక్ట్ నిర్మించాలనేటువంటి భావాన్ని స్వస్తి పలకాలని కోరుకుంటున్నాం. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణంకు అయ్యే ఖర్చులో యాభై శాతం విదేశాల నుంచి అప్పులు తీసుకొస్తామని, ఇరవై శాతం కాంట్రాక్టరు అప్పిస్తాడని, ఇరవై శాతం కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పు తీసుకురావాలని, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం అప్పు సమీకరించాలని పేర్కొనటం జరిగింది. ఇన్ని అప్పులతో ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైతే ముఖ్యంగా కాంట్రాక్టర్ ఇరవై శాతం అప్పులు ఇస్తే ఆ డబ్బంతా కూడా మళ్ళీ రైతుల నుంచి వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తాడు.
తద్వారా రైతు రైతుల మీద మరింత భారం పెరుగుతూ ఉంది. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కావడానికి దాదాపు నలభై ఎనిమిది వేల ఎకరాల భూమి తీసుకోవాలి. అందులో పదిహేను పదహారు వేల ఎకరాల భూమి అటవీ భూమిని తీసుకోవాలి. ముప్పై ఎనిమిది కిలోమీటర్ల టన్నల్స్ ద్వారా నీటిని తీసుకెళ్ళాలి. ముప్పై ఎనిమిది కిలోమీటర్ల టన్నల్స్ పూర్తి కావటం అంటే చాలా టైం పడుతుంది, చాలా ఎక్కువ వ్యయ ప్రయాసాలకి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ప్రాజెక్టుకి స్వస్తి పలకాలని, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులని పూర్తి చేసుకోవడానికి సత్వర కృషి చేయాలని, దానికి తగ్గ నిధుల్ని రాబోయే బడ్జెట్లో పూర్తిగా కేటాయించి ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చాలని కోరుకుంటున్నాం.